హలో ఫ్రెండ్స్, రెగ్యులర్గా నా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ అనేది చేయండి. పక్కన బెల్ బటన్ కూడా క్లిక్ అనేది చేయడం ద్వారా మిస్ కాకుండా చూస్తారు.
హలో ఎవ్రీవన్, ఆంధ్రప్రదేశ్లో టెట్ యొక్క ఫలితాలు అనేవి రేపు అఫీషియల్ వెబ్సైట్లో అందుబాటులోకి అయితే రాబోతున్నాయి. ఈ A P TET రెండు వేల ఇరవై రెండుకి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు లక్షల ఏడు వేల మూడు వందల ఇరవై తొమ్మిది మంది అటెండ్ అయితే చేశారన్నమాట. అయితే పాస్ పర్సంటేజ్ అనేది కేవలం ఫిఫ్టీ ఎయిట్ పర్సెంటేజ్ మాత్రమే ఉంది. ఈ ఏపీ టెట్కి సంబంధించి ఆల్రెడీ మీరు ప్రాథమిక కీ మరియు ఫైనల్ కీ ఆధారంగా మీ యొక్క మార్క్స్ను అంచనా వేసి ఉండొచ్చు. రెస్పాన్స్ షీట్స్ కూడా అఫీషియల్ వెబ్సైట్లో అందుబాటులో అయితే ఉన్నాయి. అయితే మనకు నామినేషన్ ప్రక్రియ తర్వాత వచ్చే ఫలితాలు ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే పరిగణలోకి తీసుకోబడతాయి. కాబట్టి రేపు అఫీషియల్ వెబ్సైట్లో అందుబాటులోకి వచ్చేటువంటి ఈ నామినేషన్ ప్రక్రియ ద్వారా మరియు మీరు వివిధ కేటగిరీకి సంబంధించిన అభ్యర్థులు అయి ఉండొచ్చు, S C, S T, O C, B C, P H C, ex సర్వీస్మెన్కి సంబంధించి. సో వీరందరికీ కూడా క్వాలిఫై మార్క్స్ అనేవి వేరువేరుగా ఉంటాయి కాబట్టి సో ఆ క్వాలిఫై మార్క్స్ని నామినేషన్ ప్రక్రియ ద్వారా అమలు చేసినటువంటి ఈ ఫలితాలు అనేవి మనకు రేపు అఫీషియల్ వెబ్సైట్లో అందుబాటులోకి అయితే వస్తాయి. ఓకే, నాలుగు లక్షల పైచిలకు అటెంప్ట్ చేసినటువంటి ఈ ఎగ్జామ్కి కేవలం ఫిఫ్టీ ఎయిట్ పర్సెంటేజ్ మాత్రమే క్వాలిఫై అయినట్లుగా తెలుస్తుందండి. అఫీషియల్ వెబ్సైట్లో ఫలితాలు వచ్చిన తర్వాత నామినేషన్ ప్రక్రియ అమలు చేయకముందు వచ్చిన మార్కులకి తర్వాత నామినేషన్ ప్రక్రియ తర్వాత వచ్చినటువంటి మార్కుల మధ్య వ్యత్యాసాన్ని మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఓకేనా? Thank you, thanks for watching this video.